మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గౌరవ ముఖ్యమంత్రి గారి చిరకాల స్వప్నం మీ అందరికీ తెలుసు, పీ ఫోర్ విధానం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో, పీపుల్ పార్ట్నర్షిప్ తో ఈరోజు ఏదైతే కంపెనీస్ కానీ వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి బంగారు కుటుంబాలని మార్గదర్శుల్ని ఈరోజు బంగారు కుటుంబాలను దత్తత తీసుకునే విధంగా మార్గదర్శనం తయారు చేస్తున్నాము. దానిలోని అందులో వన్ ఆఫ్ the ఒక భాగం అనుకోవచ్చు. ఈరోజు విశాఖపట్నం కమిషనరేట్ లో ఈరోజు సుమారుగా ఒక రెండు వందలు ఏసీ హెల్మెట్స్ ని, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అరవై నాలుగు టూ వీలర్స్ ని, అదేవిధంగా మనకి డ్రోన్స్ ని కూడా మన పోర్ట్ ట్రస్ట్ వాళ్ళ డ్రోన్స్ ని, హెచ్పిసిఎల్ వారు కూడా మనకి కంపాక్టర్స్ ని కూడా ఈరోజు డొనేట్ చేయడం జరిగింది. ఇవి ఈ టూ హండ్రెడ్ ఏసీ హెల్మెట్స్ కూడా చాలా ఉపయోగం. దీనికి మనకి విశాఖపట్నం పోర్ట్ అథారిటీ వాళ్ళు, అదేవిధంగా సౌత్ ఏసియా ఎల్పిజి కంపెనీ వాళ్ళు కలిపి సుమారుగా రెండు వందల హెల్మెట్స్ ఈ రోజు మనకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ నియంత్రణ అనేది అతి కష్టమైనది. ఈ రోజు అటువంటి ట్రాఫిక్ నియంత్రణలో ఉన్న పోలీసులకి ఫెసిలిటేట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి అన్ని అంటే వాళ్ళకి అవకాశాలు అనే కన్నా వాళ్ళకి ఫెసిలిటేట్ ఫెసిలిటీస్ కల్పించాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఏసీ హెల్మెట్స్ ని కూడా ఈరోజు గౌరవ సిపి గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఆ సిఎస్ఆర్ గ్రాంట్స్ కింద మనకి పోర్ట్ అథారిటీ వాళ్ళని, ఎల్పిజి వాళ్ళని, సౌత్ ఏషియా ఎల్పిజి వాళ్ళని, అదేవిధంగా హెచ్పిసిఎల్ వాళ్ళని కన్సల్ట్ చేసి సుమారుగా రెండు వందల వరకు ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. హెల్మెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం. ఇంకా ఇందాకే సిపి గారు చెప్తున్నారు, ఇంకొక నూట ముప్పై కనుక చేసుకుంటే విశాఖపట్నం కమిషనరేట్ పరిధిలో ఉన్న మాక్సిమం ట్రాఫిక్ పోలీసులందరికీ కూడా మనం హెల్మెట్స్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఈ రోజుకి ఇప్పటికీ కూడా కూలింగ్ జాకెట్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదే కాక ఈ రోజు డ్రోన్స్ ఏదైతే చాలా అవసరం, ఈ రోజు ఇన్విజిబుల్ పోలీసింగ్ కి డ్రోన్స్ అనేవి ఎంత అవసరం మనకు తెలుసు. ఈ రోజు ప్రతి పోలీస్ స్టేషన్ లోని కూడా రెండు డ్రోన్స్ ఉండాలి అని ఒక ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నాం. దానిలో భాగంగానే అది కాక స్పెషల్ గా ఒక ఎయిట్ అండ్ హాఫ్ లాక్ పెట్టి స్పెషల్ ఫీచర్స్ ఉన్న డ్రోన్స్ ని కూడా ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. పోర్ట్ ట్రస్ట్ వాళ్ళకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఆ డ్రోన్ కూడా మీరందరూ చూసారు. అందులో ఒక పోలీసు సైరన్ తో పాటు ఈవెన్ ఒక మైక్ కూడా అరేంజ్ అవుతుంది. మనం ఈవెన్ మనకి బీచ్ ఏరియాలో ఎక్కువ మంది ఈ లోపలికి వెళ్ళిపోదామని స్నానాలు చేసే వాళ్ళు చాలా మంది వస్తుంటారు. అక్కడ కొంచెం లోతుగా ఉంటుందని కానీ ప్రమాదాలు ఉంటాయని కానీ హెచ్చరించే పరిస్థితిలో ఈ డ్రోన్స్ కూడా ఉపయోగపడే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంచుమించు ఇందాక ఒక పెద్ద డ్రోన్ ఈ రోజు మాకు ఏపీ పోలీస్ తరపున వచ్చిన డ్రోన్ కూడా చూస్తున్నారు. అది అరౌండ్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు దాని విజిబిలిటీ ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం అంతా కలిపి ఒక ఫైవ్ కిలోమీటర్స్ వరకు విజిబిలిటీ ఉంటుంది. మనం ఏదైనా సస్పీషియస్ వెహికల్ ఏదైనా ఉంది అనుకుంటే దాన్ని మేము ట్రాక్ చేయాలన్నా కూడా అందులో ట్రాక్ చేయొచ్చు, జూమ్ అవుట్ చేయొచ్చు. ఏదైనా వెహికల్ సస్పీషియస్ వెహికల్ నెంబర్ కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఏదైనా హిట్ అండ్ రన్ జరిగినా కూడా ఇమీడియట్ గా అవతల వాళ్ళని పట్టుకునే పరిస్థితి కూడా ఉంటుంది. పోలీస్ కి మాక్సిమం చాలా ఉపయోగపడే పరిస్థితి ఈ రోజు ఏదైతే కంపాక్టర్స్ ఉన్నాయో మీ అందరికీ తెలుసు. పోలీస్ స్టేషన్ అనేసరికి పెద్ద పెద్ద ఫైల్స్ తోని గుట్ట గుట్టలుగా ఫైల్స్ కనిపించే పరిస్థితి నుంచి ఈ రోజు ఆ ఫైల్స్ అన్ని కూడా కాంపాక్ట్ పొజిషన్ లో కాంపాక్టర్స్ లో పెట్టుకుని భద్రపరుచుకునే పరిస్థితి. ఎందుకంటే ఎక్కడ ఏ ఫైల్ ఏ- ఏ డిపార్ట్మెంట్ లో ఏ ఫైల్ ఎలా ఉన్నా పోలీస్ డిపార్ట్మెంట్ లో ఫైల్ మాత్రం చాలా కొన్ని ఇయర్స్ టుగెదర్ అవి మనం భద్రం చేయాల్సి ఉంటుంది. దానికి కూడా కంపాక్టర్స్ ఇచ్చారు. మీ అందరికీ తెలిసి ఈ రోజు గ- మన సీఎం గారు కూడా స్టేట్ లెవెల్ లో లక్ష కెమెరాలకి ఈ రోజు మనం శ్రీకారం చుట్టాల ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. మొన్ననే ఇనిషియేషన్ కూడా విజయవాడ కమిషనరేట్ కూడా విజయవాడ కమిషనరేట్ లో పరిధిలో ఉన్న దగ్గర దగ్గర ఏడు వేల ఐదు వందలు సీసీ కెమెరాస్ ఏర్పాటు చేశారు. అక్కడ ఏ ఒక్క విలేజ్ కూడా సీసీ కెమెరా లేని విలేజ్ లేదు విశాఖ విజయవాడ కమిషనరేట్ లో. ఆ చుట్టుపక్కల అంతా కూడా ప్రతి వార్డులోని ప్రతి విలేజ్ లోని కూడా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకుని మనం ఆ అన్ని కూడా మనం చేసుకుంటున్నాం. మన కంట్రోల్ రూమ్ కి వచ్చే పరిస్థితులు కనిపిస్తా ఉంది. ఈ రోజు మొన్ననే మేము చెప్పాము, సుమారుగా అన్ని హాస్టల్స్ దగ్గర అన్ని స్కూల్స్ దగ్గర కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని చెప్పి సీసీ కెమెరాలు పెట్టి ఓవరాల్ గా ఎక్కడ కూడా క్రైమ్ జరిగినా కూడా నిందితులు పట్టు- ప- పారిపోకుండా ఆ చేసే పరి- ప్రక్రియలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. టెక్నాలజీని బేస్ చేసుకున్న ఈ రోజు ఆ, దేశంలోనే మొట్టమొదటిసారిగా పోలీస్ మా ఏపీ పోలీస్ ఏ హ్యాకథాన్ కూడా మొన్న విజయవాడ గుంటూరులో నిర్వహించడం జరిగింది. టెక్నాలజీని బేస్ చేసుకుని కూడా ముందుకెళ్తాం.